ఓం సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరికీ నమస్కారం. సాయినాథుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇక మొదటిగా సాయి ఇచ్చిన సందేశం. ఆలోచనలు, ఆందోళన, ఏం చెయ్యాలో తోచని పరిస్థితి, ఏం చేస్తే ఏమవుతుంది అన్న భయం, కంగారు, ఎవరూ లేరు అన్న దిగులు, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, మంచిగా ఉండడం తప్ప, లేక అందరూ నా వాళ్ళు అనుకోవడమా, ఎందుకు ఈ ఆందోళన, ఏం చేస్తే నా బాధకు పరిష్కారం? బిడ్డా, ఎందుకు ఇంత ఆలోచన బలోపేతం చేస్తున్నావు? ఇలా చేయడం వలన నీ మనసు బాధ తగ్గుతుందా? సమస్య మాయమవుతుందా? నువ్వు చేయవలసినది పూర్తిగా చెయ్యి. ఆ పని చెయ్యకుండా దిగులుగా కూర్చుంటే ఏ పని అవుతుంది చెప్పు? నీకు సమయం వృధా అవ్వడం తప్ప. ఏం చేయను బాబా, నా పరిస్థితి నీకు వివరించాల్సిన అవసరం లేదు. నేను ముందడుగు ఎలా వెయ్యగలను బాబా? నువ్వే చెప్పాలి. నాకు అర్థమవుతుందమ్మా, నీలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలన్నా చెయ్యలేవు. కానీ సమస్యకు పరిష్కారం కాదు కదా. మనసు నిర్మలంగా చేసుకొని నేను చెప్పేది శ్రద్ధగా వింటే నీకు నువ్వు పరిష్కరించగలవు. నాకు డబ్బు సమస్య ఉంది బాబా. నీ డబ్బు సమస్యను ఎవరు నిన్ను ఆదుకుంటారు అనే కదా? చెప్పేది విను, నేను నీకు పరిష్కారాన్ని అవుతా. నీ జీవితానికి అర్థం దొరకాలంటే నీవు ముందు బాధలు, దిగులు వదిలిపెట్టు. నీకు బాబాను నేను ఉన్నాను కదా. ప్రతి ఒక్కరూ నీకు ఓదార్పు మాటలు చెప్పగలరు. వారి వారి పనులు వారికి ఉంటాయిగా. నీవు ఎప్పుడూ వేరొకరి ముందు నీ బలహీనత గురించి, నీ కష్టం గురించి మాట్లాడకు. నీ దుఃఖాన్ని నీతోనే ఉంచుకో. నువ్వు దుఃఖిస్తున్నావని ఎవరితో చెప్పినా వారికి నీ పట్ల చులకన భావం తప్పితే పరిష్కారం ఉండదు. ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదు అనేది నీకు అర్థమవుతుంది. దానికి తగినట్టుగా సంపూర్ణంగా చేయగలవు. నీ సమస్యకు నువ్వే పరిష్కారం. కళ్ళ ముందు ఎన్ని ఎదురు దెబ్బలు, గందరగోళం ఉన్నా నువ్వు మౌనంగా ఉండటమే మంచిది. ముఖ్యంగా నువ్వు మనసు ప్రశాంతంగా, ఆహ్లాదంగా ఉండేటట్లు నీకు నచ్చిన వాళ్ళతో, నీకు నచ్చిన ప్లేసులకు వెళ్ళటం, మంచి కథలు చదవడం, చూసుకో. మనసు ప్రశాంతతను చేసుకో. పనికిరాని వస్తువులు ఇంటికి ఎంత బరువో అలాగే పనికిరాని ఆలోచనలు కూడా అంతే చెడ్డవి. వాటిని వదిలిపెట్టు. నీకు ఉపయోగమైనవే ఆలోచించు. సమయాన్ని వృధా చేయకు. ఎప్పుడూ కూడా ఎవరిని గుడ్డిగా నమ్మకు. ఒకటి జీవితాంతం తోడు అనుకున్న స్నేహం, జీవితాంతం గుర్తుంచుకోతగ్గ గుణపాఠం, ఈ రెండిటికి తిరిగి రావు. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం తప్పు కాదు. కానీ మోసపోవడంలోనే గెలవడం నేర్చుకోవాలి. ఇది సాయి ఇచ్చిన సందేశం. ఓం సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జై గురుదత్త, శ్రీ గురుదత్త.